హాయ్ వివర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. Match number seventeen Gujarat Giants versus Delhi Capitals మధ్య మ్యాచ్లో ఉత్కంఠభరితమైన మ్యాచ్లో మరొకసారి ఢిల్లీ క్యాపిటల్స్ని ఓడించి గుజరాత్ జెయింట్స్ మరొక విజయాన్ని తన ఖాతాలో వేసుకొని ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. సత్ఫలితంగా ఎయిట్ పాయింట్స్తో ముంబైని దాటేసి రెండో ప్లేస్కి అయితే వచ్చింది. పాయింట్ టేబుల్స్ చాలా రసవత్తరంగా మారుతూ వస్తున్నాయి. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్యూ అప్డేట్స్ గైస్ ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోకో వల్ల దిగి వచ్చింది బీసీసీఐ ఒక విషయమై. అదేంటంటే ఇప్పటి వరకు వాళ్ళు last year Ranji trophy matches ఆడారు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. అయితే క్రౌడ్ భారీగానే వచ్చారు, కానీ రాని వాళ్ళ సంగతి ఏంటి, లైవ్ అనేది లేదు. సో ఇప్పుడు బ్రాడ్కాస్ట్కి సంబంధించిన పాలసీలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని అయితే బీసీసీఐ యోచిస్తున్నట్టు దేవ్ దేవజిత్ సైకియా మీడియాతో వెల్లడించడం అయితే జరిగింది. నెటిజన్స్తో పాటు మీడియా వర్గాల నుంచి విమర్శలను ఎదుర్కొంటుంది బీసీసీఐ. మరి ఈ పాలసీలో ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయనేది చూడాలి. అండ్ వన్ మోర్ అప్డేట్, ఈరోజు మనకి India New Zealand fourth T twenty ఉంది. అయితే ఈ రెండు టీ ట్వంటీలకి తిలక్ వర్మ ఉండడు, శ్రేయస్ అయ్యర్ మాత్రం టీంతోనే ట్రావెల్ చేస్తాడు. కానీ ఫిబ్రవరి థర్డ్ కల్లా శ్రేయస్ అయ్యర్ కాదు కానీ తిలక్ వర్మ ఖచ్చితంగా ఫిట్నెస్ని సంపాదించి తను టీంతో చేరుతాడు అని బీసీసీఐ వర్గాల నుంచి సమాచారం. ఓకే, మరి అది జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కోరుకుందాం. అండ్ వేగంగా కూడా రికవరీ అవుతున్నాడు అని కూడా మనకి సమాచారం ఉంది కాబట్టి సో తిలక్ వర్మ లాంటి బ్యాటర్ మనకి ఉండడం చాలా అంటే చాలా అవసరం. మరి శ్రేయస్ అయ్యర్ని కొంచెం బ్యాకప్గా పెట్టుకుంటే ఇంకా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రెషర్ని హ్యాండిల్ చేసి కూల్గా ఉండేటువంటి ప్లేయర్ శ్రేయస్ అయ్యర్. సో కాబట్టి మరి శ్రేయస్ అయ్యర్ని బ్యాకప్గా పెట్టుకుంటారా, టీం నుంచి రిలీజ్ చేస్తారా అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో రివ్యూలోకి వెళ్ళిపోకంటే ముందు ఈరోజు అంటే నిన్న జరిగిన మ్యాచ్లో అనుకున్న ఓవర్స్ ఏవైతే ఉన్నాయో బౌలర్స్ కోట అవి నిర్ణీత సమయంలో ఉపయోగించుకో ఉపయోగించుకోకపోవడం వల్ల జమైమా రోడ్రిగ్స్కి ట్వెల్వ్ ల్యాక్స్ ఫైన్ అయితే వేశారు డబ్ల్యూపిఎల్ మేనేజ్మెంట్. సో ఇది మొదటి తప్పిదంగా భావిస్తూ తనకి ఇప్పుడు ఈ డబ్ల్యూపిఎల్లో మొదటి ఫైన్ మనం చూస్తున్నాం ఈ సీజన్ ఫోర్లో. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోతే టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అనేది గుజరాత్ జైంట్స్ కాదు ఢిల్లీ క్యాపిటల్స్కి రావడం జరిగింది. ఫస్ట్ డివైన్ థర్టీన్ రన్స్కి అవుట్ అయింది. వికెట్ల పతనాన్ని మారిజాన్ కాప్ అందించింది. తర్వాత కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతూ వచ్చింది. అనుష్క శర్మ అండ్ బెత్ మూనీ మధ్య ఫిఫ్టీ పార్ట్నర్షిప్ వచ్చింది. దాన్ని బ్రేక్ చేయడం కూడా జరిగింది. ఫస్ట్ అనుష్క శర్మ హాఫ్ సెంచరీ వైపు స్లోలీ స్లోలీ దూసుకెళ్తూ వెళ్తుంది. ఇదే క్రమంలో థర్టీ నైన్ రన్స్కి తను అవుట్ అయింది. తర్వాత తర్వాత నుంచి వికెట్స్ శరవేగంగా కోల్పోతూ వచ్చింది. అయితే కనీసం వన్ ఫిఫ్టీ అయినా చేరుకుంటుందా అన్న క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయి. కానీ వాటికన్నిటికీ చెక్ పెడుతూ ఎప్పుడైతే డివైన్ హాఫ్ సెంచరీ చేసి సారీ బెత్ మూనీ హాఫ్ సెంచరీ చేసి అవుట్ అయిన తర్వాత మరింత కష్టాల్లోకి వెళ్ళింది. కానీ తనూజ కన్వర్ ఏదైతే ఫినిషింగ్ టచ్ ఇచ్చిందో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. వన్ ఎయిటీ కాదు కానీ వన్ సెవెంటీ ఫోర్ అయితే స్కోర్ చేయగలిగింది in twenty overs nine wickets కోల్పోయి. అయితే దీంట్లో కట్టడి అనేది మిడిల్ ఓవర్స్లో చాలా వరకు పుల్ బ్యాక్ చేయగలిగారు ఢిల్లీ క్యాపిటల్స్. చాలా వరకు ప్రెషర్ అనేది గుజరాత్ జెయింట్స్ పైన చాలా వరకు పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే శ్రీచరణి మరొకసారి విజృంభించింది. తన ఎకానమీ కాపాడుకుంటూ నిన్నటి మ్యాచ్లో ఫోర్ ఫోర్ థర్టీ వన్ మంచి ఎకానమీ మెయింటైన్ చేసిందని చెప్పుకోవచ్చు. తర్వాత షినెల్ హెన్రీ రెండు వికెట్లు తీసుకోవడం జరిగింది. నందిని శర్మ ఒకటి, ఆ తర్వాత మారిజాన్ కాప్ ఒకటి, మిన్నుమణి ఒకటి వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఎయిటీన్, ఒకటి కాదు రెండు కాదు ఎయిటీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్కి మామూలు స్టార్ట్ అయితే రావడం జరిగింది. అయితే షఫాలి వర్మ ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయింది. అప్పటి వరకు శరవేగంగా దూసుకెళ్తున్న ఢిల్లీ క్యాపిటల్స్కి ఏం చేయాలా అనేది అర్థం కాలేదు. గుజరాత్ జెయింట్స్ కెప్టెన్ తల పట్టుకోవడం జరిగింది. కానీ ఈ సీజన్లో చాలా అద్భుతమైన ఎకానమీని మెయింటైన్ చేస్తూ ఇన్ టైంలో వికెట్స్ తీసేటువంటి రాజేశ్వరి గైక్వాడ్ని రంగంలోకి దించింది. దించిన మొదటి ఓవర్లోనే షఫాలి వర్మ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. రివర్స్ పిక్చర్లో కూడా రాజేశ్వరి గైక్వాడ్ షఫాలి వర్మని అవుట్ చేసింది. అది గుర్తు పెట్టుకున్నట్టుంది. ఈ మ్యాచ్లో రివర్స్ పిక్చర్లో జరిగినాయి రెండు జరిగినాయి అన్నమాట, చెప్తాను. సో తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత లిజిలీ కూడా త్వరగానే వెళ్ళింది. చాలా వరకు కష్టాల్లో ఉంది. కానీ లారా వోల్ఫార్ట్, జమైమా రోడ్రిగ్స్ పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు. షాట్కి ట్రై చేసి జమైమా రోడ్రిగ్స్ కూడా సిక్స్టీన్ రన్స్కి వెనుదిరగ వెనుదిరగడం అయితే జరిగింది. అయితే ఎప్పుడైతే లారా వోల్ఫార్ట్ అవుట్ అయిందో ఫిఫ్టీన్ ఓవర్స్కి one hundred and twenty five for six దాకా వచ్చింది. అయితే nineteenth over, seventeenth over, nineteenth over Delhi క్యాపిటల్స్కి momentum అనేది తెచ్చిపెట్టింది. స్నేహ్ రాణా, నిక్కీ ప్రసాద్ ఇద్దరు కలిసి ఫిఫ్టీ పార్ట్నర్షిప్ అయితే చేశారు. ముఖ్యంగా సెవెంటీన్త్ ఓవర్లో మాత్రం సోఫీ డివైన్, సారీ ఎయిటీన్త్ ఓవర్లో Sophie Devine twenty three runs అయితే ఇచ్చింది. తర్వాత మళ్ళీ నైన్టీన్త్ ఓవర్ మళ్ళీ గుజరాత్ జెయింట్స్ పక్షాన నిలవకపోవడం గమనార్హం. ఢిల్లీ క్యాపిటల్స్ వైపే మొమెంటం కొనసాగుతూనే వచ్చింది. యాష్లీ గార్డ్నర్ వచ్చింది బౌలింగ్ వేయడానికి. యాష్లీ గార్డ్నర్ కూడా చాలా వరకు ఎక్స్పెన్సివ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ రన్స్ వెళ్ళిపోయాయి. లాస్ట్ ఓవర్ మళ్ళీ డివైన్ వచ్చింది. Devine against Delhi Capitals Gujarat Giants reverse పిక్చర్లో ఏం చేసిందో మనకు తెలుసు. సెవెన్ రన్స్ కావాలి. ఆ టైంలో వాళ్ళు దగ్గర వరకు వచ్చి మ్యాచ్ని అయితే కాపాడుకోగలిగారు, ఆ స్కోర్ని డిపెండ్ చేసుకోగలిగారు. అదే నిన్నటి మ్యాచ్లో కూడా మళ్ళీ అద్భుతం జరిగింది. First ball two runs, required five balls seven runs. తర్వాత రన్అట్. అది చాలా వరకు చాలా పెద్ద రివ్యూ అయింది. చాలా పెద్ద రివ్యూ అయిన తర్వాత లెఫ్ట్ రైట్ మొత్తం అంతా చూసి, left screen, right screen, split split screen మొత్తం అన్నీ చూసి బ్యాట్ ఎయిర్లో ఉందా, పుట్ ఇన్ టైంలో క్రీజ్లోకి చేరుకున్నారా అన్నీ చూసిన తర్వాతే పరిశీలించి నాటౌట్గా ఇవ్వడం జరిగింది. సో తర్వాత డాట్ బాల్ తర్వాత సింగిల్. నెక్స్ట్ బాల్కి స్నేహ రాణా అవుట్. ట్వంటీ నైన్ రన్స్కి అవుట్ అయింది. పార్ట్నర్షిప్కి బ్రేక్ చేసింది డివైన్. తర్వాత మళ్ళీ మినుమని రావడం, సింగిల్ తీసి ఇవ్వడం. లాస్ట్ బాల్కి ఫోర్ రన్స్ కావాలి. నిక్కీ ప్రసాద్ ట్రై చేసింది, తను చేయాల్సిన ప్రయత్నం అంతా చేసింది. బట్ దాన్ని చక్కగా హోల్డ్ ఆన్ చేసుకోగలిగారు గుజరాత్ జైంట్స్. సత్ఫలితంగా త్రీ రన్స్తో ఘనమైన విజయాన్ని సాధించింది గుజరాత్ జైంట్స్. ఇక four for thirty seven four for thirty seven Sophie Devine, three for twenty Rajeshwari Gayakwad. అదేవిధంగా యాష్లీ గార్డ్నర్కి ఒక వికెట్ అయితే రావటం జరిగింది. సో మొత్తంగా మంచి మ్యాచ్ అయితే చూసాం. ఇక four for thirty one with the bat కూడా కొన్ని రన్స్, అమూల్యమైన రన్స్ చేసింది కాబట్టి తనకే player of the match award అయితే రావడం జరిగింది సోఫీ డివైన్కి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. సో ఎక్స్ట్రాస్ కనుక చూస్తే గుజరాత్ జెయింట్స్తో పోలిస్తే, సారీ, ఢిల్లీ క్యాపిటల్స్తో పోలిస్తే గుజరాత్ జెయింట్స్ టూ ఎక్స్ట్రాస్ ఎక్కువగానే ఇచ్చారు. అంటే ట్వంటీ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.